మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామానికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొక పర్యాయము వసంతవాడ గ్రామాన్ని మరి సంఘాన్ని దేవుడు ప్రేమించి జరిగించుచున్న ఆదివారపు ఆరాధన బట్టి, మూడవ ఆదివారాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాం. పరమగీతముల గ్రంథము నేటి కాలమందు వాక్య వర్తమానములోని పాఠ్యము పరమగీతముల గ్రంథము రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనమును మనం ఒక పర్యాయము చదువుకుందాం. పరమగీతములు రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం. నా ప్రియుడు ఇర్రివలేనున్నాడు, లేడి పిల్లవలే నున్నాడు. ఇదిగో మన గోడకు వెలిగా అతడు నిలిచి ఉన్నాడు, కిటికీ గుండా చూచుచున్నాడు, కిటికీ గుండా కిటికీ కంతగుండా తొంగి చూచుచున్నాడు. చాలు. చదవబడిన వాక్యమును మనము పరిశీలించిన వారమైతే పరమగీతముల గ్రంథములో నుండి మనము నేటి కాలమందు వాక్య వర్తమానమును ధ్యానిస్తున్నాం. సొలొమోను తన వృద్ధాప్య కాలములో రాసిన మూడు పుస్తకాలు, అంటే అనేకమైన పుస్తకాలు ఉన్నప్పటికీ కూడా దేవదేవుడు మరి మూడు పుస్తకాలను పరిశుద్ధ గ్రంథమందు రాసి ఉంచినట్లుగా మనం చూస్తున్నాం.
బయట వెళ్తున్నారా?
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకటి సామెతల గ్రంథము, రెండు ప్రసంగి గ్రంథము, మూడు పరమగీత గ్రంథము మనం చూచుచున్నాం. సామెతల గ్రంథము జ్ఞానమును,
దయచేయండి,
ప్రసంగి ప్రయాసను, పరమగీతము గురి అయిన పరలోకమును సూచనగా ఉన్నాయి.
మీరు
కొంతమంది బైబిల్ పండితులు ఈ మూడు పుస్తకాలను ప్రత్యక్షపు గుడారముతో పోల్చారు, సామెతలు ఆవరణముతో పోల్చారు, ప్రసంగి పరిశుద్ధ స్థలముతో పోల్చారు, పరమగీతము అతి పరిశుద్ధ స్థలముతో పోల్చారు. పరమగీతము ఇద్దరి వ్యక్తుల మధ్య సంభాషణగా కనబడుతుంది.
ఒక ఇద్దరు ప్రియుడు ప్రియురాలు మాట్లాడుకుంటే కలిగే అనుభూతి పరమగీత గ్రంథము చదివితే మనకి కలుగుతుంది. నిన్నగా నా ఫిబ్రవరి పద్నాలుగు లవర్స్ డే. గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకమంతా కూడా ఒక దినమును ఏర్పాటు చేసుకుని వ్యాలంటైన్స్ బట్టి ప్రేమికులు అనుకుంటున్నారు. ఈ లోక ప్రేమ వ్యర్థము. శరీరాన్నో ధనాన్నో కోరికను బట్టో కలిగే ప్రేమలు ఈ లోక ప్రేమలు. కానీ వరుడైన యేసుక్రీస్తు వధువైన తన సార్వత్రిక సంఘాన్ని గూర్చి ప్రేమ లేఖ రాశాడు పరమగీతం. అందుకనే సొలొమోనుకును ఈ యొక్క గనురాలుగా పిలువబడుతున్న లేదా షిలోమితికిని రాసిన ప్రేమ లేఖ ఈ పరమగీతములు. మనము చదువుకున్న పరమగీతములో రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనములోని మూడు భాగాలు మనం చూస్తాం. ఒకటి, నా ప్రియుడు ఇర్రివలే ఉన్నాడు, లేడి పిల్లవలే ఉన్నాడు అంటూ ఒక భాగమును ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. రెండవది, అతడు మన గోడ వెలిగానున్నాడు, నిలిచి ఉన్నాడని రెండవ భాగము. మూడవది, అతడు కిటికీ గుండా కిటికీ కంతి గుండా ఆయన చూచుచున్నాడనే మాట మూడవ భాగం. ఈరోజు మనము మొదటి భాగములోని విషయములను నేటి ఆరాధన కార్యక్రమములలో ధ్యానము చేద్దాం. ఏమిటి మనము ధ్యానించబోతున్న విషయము? నా ప్రియుడు ఇర్రివలే ఉన్నాడు, లేడి పిల్లవలే ఉన్నాడు. ఈ బోధనేంటి, ఈ వివరం ఏమిటి అని మనం ఆలోచన చేసిన వారమైతే, ఇక్కడ తన ప్రియుడైన యేసు క్రీస్తుకు పోలికైన తన ప్రియుడిని రెండు జంతువులతో పోల్చారు. ఒకటి ఇర్రి అనగా దుప్పి, జింక వంటివి అర్థమిచ్చేవి. రెండవది లేడీ, దాని యొక్క పిల్లలు గూర్చిన సంబోధన. ఇవి రెండు ఒకే జాతికి సంబంధించినట్లుగా అనిపిస్తాయి. కానీ వీటిలో మరి దేనిని గురించి దేవుడు మాట్లాడాలనుకుంటున్నారంటే, ఇది జాతి అయినా అనగా జింక దుప్పి జాతి అయినా లేడీ జాతి అయినా వీటికి ఉన్న గొప్ప అనుభవం ఏంటి అంటే వేగము.
రెండు, సౌందర్యము. లేడి పిల్ల కానీ, జింక పిల్ల కానీ, దుక్కు పిల్ల కానీ చాలా అందంగా ఉంటాయి. అలాగే వేగవంతమైనవి. సింహము కంటే వేగమైనది లేడి లేదా జింక, దుప్పి. కానీ దాని భయమును బట్టి, అది వెనకకు తిరుగును బట్టి దాని వేగం తగ్గి సింహానికి కొన్నిసార్లు దొరికిపోతుంది. కానీ సింహము కంటే చక్కని వేగము కలిగినది లేడి, జింక, దుప్పి. దాని కాళ్ళు సన్నవి గనక అవి కొండలు లేదా లోయలు దాటగలిగే ఆ సన్నని పాదముల చేత వేగవంతముగా అవి నడవగలవు. మరి రోజు దేవుడు గూర్చి వధువు సంఘమైన ఈమె ఏమి చెప్పాలి అని ఆశపడుతుందంటే, నా యేసయ్య సౌందర్యవంతుడే. అంతకన్నా ముఖ్యమైనది ఈ రోజు మనం నేర్చుకోవలసిన బోధ ఏంటి అంటే, నా యేసయ్య వేగముగా వచ్చుచున్నాడు. చెప్పండి, ఏమొస్తున్నాడంట? దేవుడు త్వరగా వచ్చుచున్నాడు, వేగముగా వచ్చుచున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంతకాలము మనము ఆలస్యము, ఆయన ఇంకా రావట్లేదులే అనే నిర్లక్ష్యము కలిగి జీవించినామేమో. బైబిల్ సెలవిస్తుంది, నేటి కాలమందు ఆయన త్వరగా రాబోతున్నాడు అనే విషయాన్ని ప్రకటన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఏడవ వచనమును మనం ఒక పర్యాయము చదవగలిగితే, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, ఈ గ్రంథంలోని ప్రవచన వాక్యములను గైకొనువాడు.
ఇదిగో నేను త్వరగా ఈ గ్రంథంలో
పరమగీతములోను ప్రకటన గ్రంథములోను ప్రభు అయిన వరుడైన యేసు క్రీస్తు యొక్క రెండవ రాకడను గూర్చిన విషయాలు మనకి తెలియజేస్తాయి. సంఘము గ్రహించవలసింది ఏమిటి అంటే, యేసు క్రీస్తు ప్రభువారు లేడి పిల్లవలే, ఇది అనే దుప్పి వలె ఎంత వేగవంతమైన వారు జంతువో అంతే వేగముగా యేసయ్య రాబోతున్నాడు. అందుకని ప్రియమైన దేవుని బిడ్డలారా, చదవగలిగిన వారమైతే అనుబంధ కీర్తన పుస్తకములో రెండవ పాట మనం ఎక్కువగా పాడుకుంటూ ఉంటాం. మేఘములోనే వేగము తెలసి, మేఘములోనే మేఘము తెలసి, మేఘనాదుని రాకడ కొరకై, మేఘనాదుని రాకడ కొరకై సిద్ధము చేయు సంగమిదే, సిద్ధము చేయు సంగమిదే. బైబిలు మిషను నాయకుడు కలువరి నాదుని ప్రియసుతుడు, ఫాదరు దేవదాసు. మేఘములోనే వేగముగా వచ్చుచు మేఘనాథుని యొక్క రాకడను గూర్చిన సమాచారము ఈరోజు మనం ఏమై ఉండాలంటే సిద్ధముగా ఉండాలి. పేతురు మహాశయుడు ఈరోజు మనుషులు ఏమనుకుంటున్నారో ఒక మాటను తన రెండవ పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో తెలియజేస్తున్నాడు. కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లు ప్రభు తన వాగ్దానం గురించి ఆలస్యము చేయువాడు కాదు గాని ఎవడును నశింప నశింపవలనని ఇచ్ఛయింపక అందరూ మారు మనసు పొంది ఉన్నాడు, కోరుచున్నాడు.
ఇచ్ఛయింపక అందరూ మారు మనసు పొందవలెనని కోరుచు
మీ ఎడల దీర్ఘశాంతం గలవాడై
మీ యెడల దీర్ఘశాంతం గలవాడై ఉన్నాడు.
ఆయన ఓర్పు పెట్టి ఉన్నాడు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారి రాకడ మా చిన్నప్పటి నుంచి ప్రకటించబడుతుంది, కానీ రావట్లేదు ఏంటి అనుకుని ఈరోజు చాలా మంది నిర్లక్ష్యంగా ఉంటున్నారు. బైబిల్ అంటుంది, ఆయన వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు. ఆయన ఇచ్చి ఇంపక రావాలనుకుంటున్నాడు, కానీ ఇంకా మార్పు చెందవలసిన వారు, క్రీస్తుని ఎరగని వారు, నిర్లక్ష్యంగా ఉన్నవారు, మారు మనసు లేని వారు ఉన్నారు కనుక అంటే వారి గురించి దేవుడు ఆలస్యం చేస్తున్నాడు. ఇంకా నీ బంధువులు, నీ స్నేహితులు, నీ రక్త సంబంధులు, ఇరుగు పొరుగు వారు క్రీస్తుని ఎరగలేదు కనుక వారి కొరకే దేవుడు ఆలస్యం. కానీ సంఘము గమనించవలసిన ఒక విషయం ఏంటంటే, యేసు క్రీస్తు ప్రభువుల వారు ఇర్రివలే లేదా లేడి పిల్లవలే ఆయన వేగముగా వచ్చుచున్నాడు. ప్రభు యొక్క వేగాన్ని గురించిన మాట పరమగీతంలోను, ప్రకటన గ్రంథములోను, ఆయా పుస్తకాల్లోనూ బహుగా రాశారు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తుంది. దైవజనులు దేవదాసయ్య గారు అన్నారు, గురుతులు గురువై బోధించుచున్నాయంట. మనకి గురుతులు గురువై బోధించుచున్నాయి. ఏమండి, మనకి కరోనా వచ్చిన కాడి నుంచి గమనించగలిగితే యేసు క్రీస్తు ప్రభు వారు రావడానికి ఇంకెంతో కాలం లేదని చాలాసార్లు మనం అంటూ ఉంటాం కదండి. మనకి మన హైందవ ఎక్కువ అలవాటు కాబట్టి మనం ఏమంటామంటే, బ్రహ్మంగా చెప్పేశారండి, ఆ ఇదిగోనండి యాప చెట్టుకి పాలు వస్తాయని, ఆ చింత చెట్టుకి, అలాగే తో పంది పిల్లలకి అంటదని, మగ పిల్ల మగ అలాగా చాలాసార్లు మనం ఏం చేస్తామంటే బ్రహ్మంగారు కాలజ్ఞానం అని అంటాం. కానీ కాలం అనేది ఒకటి ఉంది మనకి. లోకము చూపిస్తుంది, గురుతులు చూపిస్తున్నాయి, గురువుగా బోధిస్తున్నాయి అన్నారు దైవజనులు. గురుతులు గురువై బోధిస్తున్నాయి. ఇంకా ఆలస్యం నువ్వు ఎందుకు అనుకుంటున్నావు? కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, గురుతులు గురువై బోధించుచూ ఉండగా మనము గమనించి వేగముగా సిద్ధపడవలసిన వారమై ఉన్నాం. బైబిల్ గ్రంథంలో మనం చూసిన వారమైతే కొన్ని వేగముగా మన మధ్యకు వస్తున్నాయంట. ఇప్పుడు మన కళ్ళతో చూస్తే ఏమేమి గుర్తులు వేగంగా జరుగుతున్నాయి కొన్ని చూద్దాం రండి. మొట్టమొదటిగా కీర్తనా గ్రంథము నూట నలభై ఏడవ కీర్తన పదిహేనవ వచనాన్ని ఒక పర్యాయము ధ్యానం చేసుకుందాము. నూట నలభై ఏడవ కీర్తన పదిహేనవ వచనము.
భూమికి ఆజ్ఞనిచ్చేవాడు ఆయనే,
భూమికి ఆజ్ఞ ఇచ్చువాడు ఆయనే,
ఆయన వాక్యం బహు వేగముగా పరిగెత్తును, బహు వేగముగా పరిగెత్తును.
ఆయన వాక్యము బహువేగముగా ఏమవుతుందంట? పరిగెత్తును. ఇప్పుడు నాకు ఒక మాట చెప్పండి, యేసయ్య యొక్క రాకడికి సూచనలలో ఒకటి ఏమిటి వేగముగా పరిగెత్తేది అంటే వాక్యము. ఏంటి? ఒక పది సంవత్సరాలు వెనక్కి వెళ్ళండి, ఎక్కడెక్కడో అక్కడక్కడ మందిరాలు కనబడేవి. కానీ ఈరోజు వీధికో మందిరము, వాడకో మందిరము, ఇంటికో మందిరం అయిపోయింది. అంత మాత్రమే కాదు, ఎక్కడో ఎక్కడో ఒక మైకులోనే దేవుని వాక్యం వినబడేది. కానీ ఈరోజు టీవీలో వినబడుతుంది, రేడియోలో వినబడుతుంది, ఆ ఫోన్లో వినబడుతుంది. ఒకప్పుడు బోర శబ్దములోనే, మైక్ యంత్రములోనే, బాకాలలోనే వినబడే వాక్యము ఈరోజు ఎక్కడికి వచ్చేసింది? టీవీలోకి వచ్చేలేదా? ఫోన్లోకి వచ్చేలేదా? ఈరోజు మీ ఇంటి దాకా రావట్లేదా? గమనించండి ప్రియులు. ఒకప్పుడు ప్రార్థనా కూటాలు ఎప్పుడెప్పుడో జరిగేవి, కానీ ఎక్కువ ఎక్కువ జరగడాలు మొదలు పెడుతున్నాయి. కారణం ఏంటంటే దేవుని రాకడకు గుర్తులో ఒక గుర్తు ఏమిటి అంటే వాక్యము విరివిగా దొరుకుతుంది. వాక్యము ప్రకటించే వారు లెగుస్తారు, బోధించే బోధ పనికిరెడుతుంది. ఒక మాట గమనించండి, అప్పుడే ఆదివారం వచ్చేసింది, టైం తొమ్మిది అయిపోయింది. రోజు ఎలా గడుస్తుంది అంతే వేగముగా వాక్యము కూడా పరిగెడుతుంది. ఈ రోజు నేనే కానీ ఒకసారి టీవీ ఆన్ చేస్తే నాలాంటి దైవజనుడు ఇదే సమయమునకు కొన్ని వందల లక్షల కోట్ల మంది దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్నారు. కేవలం యొక్క ఆదివారం ఆరాధనే కాదు, మిగిలిన రోజుల్లో కూడా. సోమవారం అని స్వస్తిశాలగాను, మంగళవారములో ప్రత్యేక కోటాలుగాను, బుధవారం ఇక భస్మ బుధవారం వచ్చేసింది, ఇక నలభై ఐదు రోజులు కోటాలే. లెంట్ డేస్ వచ్చేసినాయి, ఇక రోజు వాక్యమే. ఇప్పుడు చెప్పండి, వాక్యం ఏమవుతుంది? పరిగెడుతుంది. కానీ మనం మట్టిగా మందిరానికి పరిగెత్తాం. మనం మట్టిగా అయ్యగారు వాక్యం చెప్తారు నేను వినాలి అనే శ్రద్ధ జనానికి లేదు. ఎందుకంటే ఈ వా ఈ అయ్యగారు కాబట్టి ఇంకో అయ్యగారు, ఈ వాక్యం రోజు ఇంకో వాక్యం. కారణం ఏంటంటే వాక్యాలు బోల్డ్ వచ్చేసినాయి కదా, లైవ్ ఛానల్స్ ఎక్కువైపోయినాయి, యూట్యూబ్ ఛానల్స్ ఎక్కువైపోయినాయి, ఫేస్బుక్ ఎక్కువైపోయింది, ఇన్స్టాగ్రామ్ ఎక్కువైపోయింది. కాబట్టి జనాలకి వాక్యం ఎక్కువైపోయింది. నేను ఎక్కువ ఒకసారి ఒక దైవజనుడు చెప్తే విన్నాను, ఎలుగుబంటి అంట తేనె తేనె కోసం ప్రోకలాడి ఆ చెట్టు మీద ఉన్న తేనె పట్టును కోసుకుని ఎంతో కష్టపడి తినేదంట. దానికి తేనె ఎక్కువైందానికి ఏం చేస్తుంది? అదే తేనె నేలకేసి కొట్టి కాలుతో తొక్కింది. ఆకలి వేసినప్పుడేమో వెంపర్లాడిద్ది, ఆకలి ఎక్కువ తాగేసి కడుపు నిండాకేమో అదే తేనె దానికి ఎగసమైపోతాయి, ఇక తాగబుద్దు.
కాలికేసి తొక్కిద్దంట. మనం కూడా వాక్యం ఎక్కువైపోయింది, ఏం చేయాలో తెలియట్లా. కాబట్టి రాకడ గుర్తులలో ఒక గుర్తు వాక్యము విరివిగా పరిగె. అదే మీరు వేగాన్ని గురించి చెప్పాలని ఈ మాటలు మేము చెప్తున్నాం. కాబట్టి దేవుని వాక్యం సెలవిస్తుంది. మొట్టమొదటిగా మనం చూసిన వారమైతే దేవుని యొక్క వాక్యం అంట వేగముగా పరిగెడుతుంది. ఇంకో మాట మనం చూద్దాము. ద్వితీయోపదేశ కాండము ముప్పై మూడవ అధ్యాయము ఇరవై ఆరో వచనములో చూసిన వారమైతే, యెషూరును దేవుని పోలిన వాడెవడును లేడు, ఆయన నీకు సహాయము చేయుటకు ఆకాశ వాహనుడై వచ్చును, మహోన్నతుడై మేఘవాహనుడుగాను శాశ్వత దేవుడు నీకు నివాస స్థలమును అని మనం చూస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి, ఇక్కడ మనం చూసిన వారమైతే పరిశుద్ధాత్మ దేవుడు సెలవిస్తున్నాడు. ఈ రోజు ఆయన సహాయం అంట వేగముగా జరుగుతున్నట్లుగా మనం చూస్తున్నాం. దేవుని కార్యాలు ఎలా జరుగుతున్నాయి ఈరోజు? వేగముగా జరుగుతున్నాయి. ఏమండి, ఒకప్పుడు ఆపరేషన్ అన్నాం అనుకోండి, చెప్పండి, అయ్య బాబాయ్ అదొక నరకమే, నెలలో నెలలో నెలలో.
అమ్మో అని నెల నెల రోజులు ఏడ్చుకుంటా కూర్చుండేవాళ్ళం.
ఈరోజు జిప్ ఆపరేషన్ అనగానే ఐదు రోజుల్లో రెండు రోజుల్లో సాయంకాలం కల్లా కూర్చోబెట్టేస్తున్నారు.
కూర్చొని
కారణం ఏంటంటే అద్భుతాలు జరుగుతున్నాయి. ఈరోజు అన్ని వేగం అయిపోయినాయి. మా అమ్మ చెప్పేది, అరే నాన్న నేను కైకలూరు నుంచి వీరమ్మగుంటకి, అది పుట్టిల్లు కదా, పుట్టిల్లేమో వీరమ్మగుంట, కైకలూరు ఏమో అత్తరిల్లు, అక్కడి నుంచి ఇక్కడికి మా నాన్న రావాలంటే ఒక రోజు రెండు రోజులు పట్టేదిరా. కేవలం ముప్పై కిలోమీటర్లే. కానీ ఆ రోజుల్లో వాహనాలు సరిగ్గా ఉండేవి కాదు. ఆ కొల్లేరు ప్రాంతం మీద పడవ వేసుకొని మా నాన్న పొద్దున్న బయలుదేరితే సాయంత్రం తెల్లవారుకు వచ్చేవాడు. కానీ మీరు గంటలో వచ్చేసి కూర్చుంటున్నారా. కారణము ఈరోజు టెక్నాలజీ. ప్రేమ దేవుని బిడ్డలారా, ఒకప్పుడు ఉత్తరం రాసి ఇక్కడి నుంచి అక్కడికి పంపించాలంటే వెళ్ళడానికి మూడు రోజులు, రావడానికి మూడు రోజులు, వారం పట్టేది.
మూడు రోజులు మూడు రోజులు
ఎలా ఉన్నావు, తిన్నావా లేదనే మాట అడగడానికి. కానీ ఈరోజు వాట్సాప్లో ఏమండి, వీడియో కాల్లో చెప్పండి, నిమిషాలు జూమ్ మీటింగ్లో నిమిషాల్లో అక్కడ ఏం తింటున్నాడో కూడా ఇక్కడ చూడడం, ఎలా ఉంటున్నాడో ఇక్కడ చూడడం, అంతా ఏమైపోయిందంటే వేగం.
ఫోన్లు వచ్చేసి చిన్నపిల్లలకి అన్నం తినిపెత్తానికి ఊరంతా తిరిగేవాళ్ళు.
అవును, ఈరోజు మొబైల్ ఇచ్చేస్తున్నా.
ఇప్పుడు ఫోన్ ఫోన్లు ఇచ్చేసి అన్నం తినిపెడుతున్నారు.
గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, అంటే ఈరోజు దేవుని కార్యాలు, దేవుని సహాయాలు, టెక్నాలజీ ఎలా ఉందయ్యా అంటే వేగముగా పరిగె. దానియేలు గ్రంథం పన్నెండో అధ్యాయంలో కూడా ఆ మాట రాసి ఒకసారి ఆ మాట చదువుతున్నా చూడండి. దానియేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము మనం చూసిన వారమైతే మీరు ఇంటికి లేక పన్నెండో వచనం, పన్నెండో అధ్యాయాన్ని మీరు చదువుకోండి. ఆ పన్నెండు పదమూడు వచనాల్లో కొన్ని మాటలు అక్కడ మనం చూస్తాం. నాలుగో వచనం కాడి నుంచి, దానియేలు నీవు ఈ మాటలు మరుగు చేసి అంత్యకాలం వరకు ఈ గ్రంథములను ముద్రించి చాలా మంది నలుదిశలు సంచరించినందున తెలివి, చూడండి, నలు దిశలు జనులు నలుదిశలు సంచరించినందున తెలివి అధికమగును. జనులంట నాలుగు దిక్కులుగా సంచరిస్తారంట, తెలివి ఏమైపోద్ది? ఎక్కువైపోద్ది. కాబట్టి ఇక్కడ మీరు గమనించండి, ఈరోజు ఏఐ వచ్చేసింది. ఒకప్పుడు కూర్చొని ఏమంటే నాట్లు వేయాలన్నా, కోతలు కొయ్యాలన్నా, ఊడ్చాలన్నా, ధాన్యాన్ని ఇంటికి తీసుకురావాలన్నా రోజులు నెలలు గడిచేవి, నిమిషాలు గంటల్లో అయిపోతున్నాయి. అంటే గమనించండి, దేవుని సహాయం అంటే దేవుని ఆశ్చర్య కార్యాలు ఎంత వేగవంతమైనవో, దేవుడు మనుషులకి ఎంత తెలివినిస్తున్నాడో, పనిపాట్లు ఎంత విరివిగా జరుగుతున్నాయో, ఎంత వేగంగా జరుగుతున్నాయో గమనించుకోవాలి. ఒకప్పుడు పది సంవత్సరాల క్రితం చూడండి, ఇప్పుడు చూడండి. ఏదైనా ఒక పని చేయాలంటే ఏమండి, ఈ తినే టిఫిన్ అయినా సరే నానబెట్టుకొని, ఆ దాన్ని రోట్లో వేసుకొని రుబ్బుకొని, దాన్ని పిండి దాన్ని నిల్వ చేసి తినేటప్పటికి అదొక చాకరీయే. కానీ ఈరోజు ఇన్స్టెంట్.
గైడ్లు వచ్చి.
నేను చూస్తా ఉంటే కొంతమంది అంటున్నారు బిర్యానీ కూడా అంట నిమిషాల్లో రెడీ అయిపోయి వచ్చేస్తుంది. ఒకప్పుడు న్యూడిల్స్ రెండు నిమిషాల్లో అయిపోయేది, ఇప్పుడు బిర్యానీ నిమిషమేనంట. ఏం లేదు, రెడీగా చేసి చేస్తున్నాడు, నీళ్ళు పోసుకోవడం, వేడి చేసుకోవడం, తినేయడం. అంటే గమనించండి, తెలివి అధికమవుతుంది, మనుషుల సంచారము అధికమవుతుంది. హబక్కూకులు అంటాడు, గుర్రాలంట, రథాలు ఆ వేగముగా పరిగెడతాయి, కార్లు బస్సులు ఎంత వేగంగా పరిగెడుతున్నాయి ఈరోజు. కాబట్టి తెలివి అధికమవుతుంది, తెలివి వేగం పరిగెడుతుంది. దేవుని ఆశ్చర్య కార్యాలు, మనుషుల చేతి పనులు వేగవంతమైనవి. ఇక మూడవది మనం చూస్తున్న వారమైతే రాకడ వేగముగా కనబడుతుంది. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నానని చెప్తున్న దేవుడు తన పనులు వేగవంతం చేసుకుంటున్నాడు. అందుకని మనుషుల మరణాలు, మనుషుల చావులు, మనుషుల యొక్క రాకడలు, మనిషి చేసే కార్యక్రమాలు రాకడను చూపిస్తున్నాయి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, యోహాను సువార్త సారీ యెషయా గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం మొదటి వచనంలో చక్కని మాట రాయబడింది. యెషయా గ్రంథము పంతొమ్మిదో అధ్యాయం మొదటి వచనం, ఐగుప్తునికి వచ్చిన దైవోక్తి, యెహోవా వేగము గల మేఘమెక్కి ఐగుప్తులకు వచ్చుచున్నాడు. ఏంటంటే వేగము గల మేఘమెక్కి దేవుడు వస్తున్నాడు.
బైబిల్ గ్రంథంలో మనం చూసిన వారమైతే మొట్టమొదటిగా మనం చూస్తే యెషయా పంతొమ్మిది ఒకటి మేఘవాహనం కనబడుతుంది. మేఘ వేగము, దీన్ని మనం ఎలా రాసుకోవాలంటే మొదటి వేగము మేఘ వేగము. ఇది మనం చదువుకున్నాం కదా, యెహోవా వేగము గల మేఘమెక్కి ఐగుప్తులకు వచ్చుచున్నాడు. వేగములో మొదటిది ఏంటి అంటే మేఘం అంటండి. రెండవది మనం చూసిన వారమైతే హబక్కూకు గ్రంథం మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనములో చిరుతు వేగము, చిరుతపులి యొక్క వేగాన్ని మనం చూస్తాం. మూడవది అపోస్తుల కార్యము తొమ్మిదో అధ్యాయము రెండవ వచనములో గాలి వేగము, పరిశుద్ధాత్మ దేవుని యొక్క వేగాన్ని మనం చూస్తాం. ప్రియమైనది, సమయం లేదు కాబట్టి త్వరగా నేను ముగించేస్తున్నాను. ఇక నాలుగవది పరమగీతం రెండో అధ్యాయం ఏడవ వచనములో లేడి వేగాన్ని మనం చూస్తాం. బైబిల్ గ్రంథములో ఇంకా గుర్రపోతు వేగము, వాటి వేగము మనం చూడవచ్చు. కాబట్టి ఇలా చెప్పుకుంటా ఉంటే ఒక మాట మనకు అర్థమవుతున్న మాట ఏంటి అంటే దేవుడు త్వరగా వచ్చుచున్నాడు. వాక్యము వేగముగా పరిగెడుతుంది, రథములు వేగముగా పరిగెడుతున్నాయి, తెలివి వేగముగా పరిగెడుతుంది, చిరుత వేగముగా పరిగెడుతుంది, గాలి వేగముగా పరిగెడుతుంది, అలాగే రాకడ మేఘమై పరిగెడుతుంది, లేడీ వేగమై పరిగె ఏడు వేగాలు మనం చూస్తున్నాం ప్రియమైన దేవుని బిడ్డలారా. ఒకటి కీర్తన నూట నలభై ఏడు పదిహేనులో వాక్యము వేగముగా కనబడుతుంది. ద్వితీయోపదేశకాండం ముప్పై మూడు ఇరవై ఆరు, దీని దానియేలు గ్రంథం పన్నెండో అధ్యాయము నాలుగైదు వచనాల్లో తెలివి యొక్క వేగం మనం చూస్తాం, దేవుని యొక్క కార్యాల వేగము. అలాగే నాలుగవది యెషయా పంతొమ్మిది ఒకటి మేఘము యొక్క వేగాన్ని చూస్తాం. నాలుగవది ఇర్మియా నలభై ఏడు మూడు రథముల వేగాన్ని చూస్తాం. హబక్కూకు ఒకటి ఎనిమిది చిరుత వేగాన్ని చూస్తాం. అపోస్తుల కార్యము రెండు రెండు గాలి వేగాన్ని చూస్తాం. ఇక చిట్ట చివరిది పరమగీతంలో రెండు ఏడు లేడి వేగాన్ని చూస్తాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యం వింటున్న దైవ జనాంగమా, లోకమంతా వేగముగా నడుస్తుంది, వాక్యమే వేగముగా పరిగెడుతూ అన్ని వేగముగా ఉన్నాయి, కానీ సంఘమే వేగముగా లేదు. ఎక్కడ నిలిచినది అక్కడే నిలిచినట్లుగా తాబేలు వంటి నడక కలిగినదై ఈరోజు మనం ఉండకూడదు కనుక లేడి వేగాన్ని మనము పొందుకొని క్రీస్తు యొక్క మహిమ రాకడికి ఎత్తబడే భాగ్యము. దేవుడు వేగముగా వచ్చుచున్నాడు. సంఘము కూడా ఎలా ఉండాలంట? బుద్ధి కలిగిన కన్యకల వలె వేగముగా దివిటీలను సిద్ధపరచుకొని ఆలస్యము చేయక ప్రభు యొక్క స్వరము వినడానికి ఆయన వేగమే వచ్చినప్పుడు నేనున్నాను రమ్ము అని చెప్పగలిగే సార్వత్రిక సంఘముగా సిద్ధపడే కృప దేవుడు అందరికి అనుగ్రహించునుగాక. అందుకే యేసు నీ కొరకు నా కొరకు కల్వరి శిలువలో ప్రాణం పెట్టి ఆయన సంఘాన్ని పిలుచుచున్నాడు. ప్రియులారా రమ్ము, నేను వేగముగా వచ్చుచున్నాను, మీరు కూడా వేగంలో రాగలరా? మనం చెప్పగలగాలి, అయ్యా నేను కూడా మేఘముగా వచ్చుచున్నాను. డెబ్బై రెండవ కీర్తనలో నూట పదకొండవ పాట ఒక చరణం పాడుకొని ముగించేసుకుందాం. నూట పదకొండవ చరణము మనోవిచారము కూడదు నీకు అనే పాట పాడుకుందాం. మనోవిచారము కూడదు నీకు, మహిమ తలంపులే కావలెను. నూట పదకొండవ చరణము.
తీరా వచ్చిన రేపాపాటున చేరగలరా మేఘములు, తీరా వచ్చిన రేపాపాటున చేరగలరా మేఘములు, ధరణిపై శిక్షించిన వారికి, ధరణిపై శిక్షించిన వారికి కలుగు శ్రమలు సహించెదరా, కలుగు శ్రమలు సహించెదరా. దేవుడు ఏమన్నాడండి? తీరా నేను రెప్పపాటులో మేఘంలో రాగల వచ్చినప్పుడు చేరగలరా ఆ మేఘాన్ని? ప్రభువా, నా మట్టికైతే నేను చేరలేను, కానీ నువ్వు చేరుస్తావా అని మనమందరము అడిగి మహిమ రాకడికి వేగముగా సిద్ధపడే కృప దేవుడు మనందరికి అనుగ్రహించును గాక. తల వంచని ప్రార్థన చేసుకుందాం.